హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మార్గశిర మాసంలో ఆఖరి గురువారం అండి. ఈరోజు అమ్మవారి పూజ చేసుకున్నాను, దీపారాధన చేసుకున్నాను. ఆ దీపారాధన వెలుగులో ఆ పువ్వుల మధ్యలో అమ్మవారు ఎంతో అందంగా ఉన్నారు కదా. మొదటగా అష్టోత్తరం చేసుకుంటున్నానండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మిథ్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యాయ నమః, ఓం సురభ్యాయ నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యాయ నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం సుచ్ఛాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం లక్ష్మాయ నమః, నిత్యపుష్టాయ నమః, విభావర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, దీత్యాయ నమః, దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, వసుధారిణ్యాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధ్యాయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యాయ నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మసుందర్యాయ నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దేవ్యాయ నమః, ఓం పద్మిన్యాయ నమః, ఓం పద్మగంధిన్యాయ నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖ్యాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసహోదర్యాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదజనన్యాయ నమః, ఓం పుష్యాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్చాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యాయ నమః, ఓం పుష్యాయ నమః, ఓం దారిద్ర్యనాశిన్యాయ నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాల్యాంబరాయ నమః, ఓం శ్రియాయ నమః, ఓం భాస్కర్యాయ నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరారోహే నమః, ఓం యశస్విన్యాయ నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదరాంగాయ నమః, ఓం హరిణ్యాయ నమః, ఓం హేమమాలిన్యాయ నమః, ఓం ధనధాన్యకర్తాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం శ్రవణసౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం రూపవేస్మకతానందాయ నమః, ఓం వరలక్ష్మాయ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాదేవ్యాయ నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుపత్నాయ నమః, ఓం ప్రసన్నాక్షాయ నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యాయ నమః, ఓం దేవ్యాయ నమః, ఓం సర్వోపద్రవవారిణ్యాయ నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళ్యాయ నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వర్యాయ నమః.
అంటూ అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరాలతో వెండి పువ్వులతో పూజ చేసుకున్నానండి. ఇలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. దీపాల వెలుగులో అమ్మవారు చూడండి ఎంత కళకళలాడుతూ ఎంత బాగున్నారు. ఆ తర్వాత నైవేద్యంగా పొంగలి, పులిహోర, గారెలు, పూర్ణాలు చేశానండి. ఆఖరి వారం కదా, అందుకని పూర్ణం పూరీలు చేయాలి. వాటితో పాటు అన్నీ చేసుకుని పెట్టుకున్నాను. ఆ తల్లికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి పంచహారతి ఇచ్చుకున్నానండి. పంచహారతి కోసము అట్లాగే కొబ్బరికాయను నివేదన చేశాను. పంచహారతి కోసము రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. నేను ముత్యాల హారతి ఇస్తాను లక్ష్మీ అమ్మవారికి. ఆ ముత్యాలు కూడా అందులో వేసి వాటితో కలిపి, నా దగ్గర కొద్దిగా ఉన్నవి వాటితోనే ఇస్తాను నేను ముత్యాల హారతి.
బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారము పూజలు చేయక సాయంకాలపు శుభఘడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మీ తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకుందు పసిడి ముత్యాల పాల వెళ్ళి, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.
ఆ తర్వాత అమ్మవారికి నేను పచ్చకర్పూరంతో హారతి ఇచ్చానండి. పచ్చకర్పూరంతో హారతి అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైంది. దానితో కూడా హారతి ఇచ్చుకున్నాను. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇదే అండి ఇవాళ వీడియో. నా పూజ ఎలా ఉందో కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, కమెంట్ చేయండి. తర్వాత.